అమ్మ, తదుపరి రాశి అయినటువంటి karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ఈ మన ప్రధానమైన నక్షత్రాలు ఈ పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ karkataka rashi వాళ్ళకి సంఘంలో అనుకోని ఖర్చులు, అది కూడా ఎలాంటివంటే ఏదన్నా ఆకస్మికమైన ఖర్చులు ఇతరులకి చారిటీ పరంగా ఇచ్చే పరిస్థితులు కానీ, ఆధ్యాత్మిక ప్రయాణాలకు సంబంధించి కానీ అనుకోని ఖర్చులకి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ఆ సమయానికి ఏదో రూపంలో మీకు ధనం ఏర్పడుతుంది కాబట్టి చేతికి ఆ విషయంలో మీరేమీ కంగారు పడకుండా చేయగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి కానీ మీ యొక్క అన్నదమ్ములతో కానీ సలహా సంప్రదింపులు తీసుకుంటూ మీరు కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర. సింహరాశి వాళ్ళకి ప్రతి విషయంలోనూ చాలా వరకు మీరు అనుకున్న విధంగా మంచి మంచి అవకాశాలు రావడం కావచ్చు, లేకపోతే మీరు ఏ రకంగా అయితే ప్లాన్ చేసుకున్నారో దాని పరంగానే మీరు ముందుకు వెళ్ళడానికి అన్ని విధాల అవకాశం ఉంటుంది. అది ఇన్వెస్ట్మెంట్ విషయాలు కావచ్చు, లేకపోతే సంతానం, ఆకస్మిక లాభాలు, రావాల్సిన ధనం, వీటన్నిటి విషయంలోనూ మీరు ఏ రకమైన గ్రాఫ్ ఏర్పరచుకున్నారో దాని పరంగా మీరు అన్ని విధాలుగా ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేయడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే వృత్తికి సంబంధించిన ప్రదేశాల్లో కానీ వృత్తి చేసే వ్యక్తులతో కానీ కొంత నూతన డిస్కషన్స్ అంటే కొత్త చర్చలు, ఆ కొత్త చర్చల వల్ల కూడా మీకు అనుకోని లాభాలకు కూడా ఆస్కారం అనేది ఏర్పడుతుంది.
కన్యారాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఈ ముఖ్యంగా ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త ఈ యొక్క కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు. ఈ కన్యారాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. వృత్తిలో నూతన అవకాశాలకి ఆస్కారం ఉంది. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ అలాగే తల్లి కుటుంబ సభ్యులు మీకు ఈ విషయంలో మంచి మంచి సలహాలు ఇవ్వడానికి, మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి, వృత్తి మార్పు విషయంలో కావచ్చు, వృత్తిలో అభివృద్ధి విషయంలో కావచ్చు, వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా మీ యొక్క ఆలోచనలు ఫలించటం, ఆకస్మికంగా లాభదాయకంగా మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవడం మొదలైన దానికి ఆస్కారం ఉన్న విషయంగా మనం ఈ రోజున భావించవచ్చు.